ఎవరైనా సరే ఒకవేళ మొక్కజొన్న పెట్టుకోవాలనుకుంటే కనుక ఎటువంటి రకమైన మన పొలం ఎంచుకుంటే బాగుంటుంది అంటారు?
ఎర్ర నేలను ఎంచుకోవాలి.
ఎర్ర నేలలు ఎంచుకోవాలి. ఎందుకని ఎర్ర నేలలు?
ఎర్ర నేల అంటే నీరు మంచి తాగుతుంది, పంట కూడా మంచిగా వస్తుంది, దిగుబడి కూడా బాగుంటుంది.
అంటే నీళ్ళు ఎక్కువ గుంజుకునే అవకాశం ఉన్న నీళ్ళు అయితే బెటర్ ఉంటుంది అనమాట.
ఎర్ర నేల చాలా గుంజుకుంటుంది. నల్లరేగడి ఏంటంటే ఒకసారి వాటర్ పెడితే అవి పోవు, తాగదు, భూమి తాగదు,
నల్ల రేగడి ఏంటంటే వాటర్ నిలిస్తే కనుక దానివల్ల మనకు పంట ఎక్కువ రాదు.
పంట తక్కువ వస్తుంది, పంట ఉత్పత్తి తక్కువ వస్తుంది. ఎర్ర నేల అయితే నీరు చాలా తాగుతుంది, మంచి పంట వస్తుంది.
మీరు ఎకరా పొలంలో సుమారు 9 కేజీల విత్తనాలు నాటుకున్నారు కదా, మనం విత్తనాలు నాటుకున్నప్పుడు ఏ రకంగా నీళ్ళు అందించాలి దీనికి?
ఫస్ట్ స్టార్టింగ్లో ఇంకనే వేయాలి వాటర్,
వెంటనే వేయాలి. ఎందుకని అట్లా?
లేకుంటే వాటర్ వేయకపోతే ఉడతలు చిలకలు అనేవి తవ్వి తీసుకొని మొక్కను తినేస్తాయి. తినేసి అప్పుడు పలచగా అయిపోతాయి.
ఆహా, ఓకే ఓకే
మనం పెట్టిన ఇత్తులు అనేవి ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇంకా తొందరగా వాటర్ వేయాలి.
అంటే మొదట ఫస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఎన్ని రోజుల తర్వాత మనం నీళ్ళు ఇవ్వాలి?
మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వేయాలి.
4 తర్వాత. అంటే ఫస్ట్ మొదట ఇచ్చిన తర్వాత 4 రోజుల తర్వాత ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఎంత గ్యాప్ తోటి ఇవ్వాలి? మళ్ళీ మొక్క దశలు పెరుగుతున్నా కొద్దీ.
మొక్క పెరుగుతుంటే కొంచెం మారిపోయినాక ఆరిపోయినాక ఇస్తేనే బాగుంటుంది.